అల్లూరి జిల్లా కొయ్యూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సీఐ స్వామినాయుడికి సన్మాన సభ నిర్వహించారు. రాజవమ్మంగి పోలీస్ స్టేషన్ కి బదిలీ అయిన సందర్భంగా ఎంపీపీ బడుగు రమేష్ మాట్లాడుతూ సీఐ స్వామినాయుడు ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులకు ఎంతో సేవలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ వారి నూకరాజు, తహసీల్దార్ తిరుమలరావు, వైఎస్ఆర్ మండల అధ్యక్షులు జల్లి బాబులు, దొండ ప్రసాద్, పలువురు సర్పంచ్లు పాల్గొన్నారు.
చేపట్టిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ప్రజలకు విశేషమైనటువంటి సేవలు అందించి కొయ్యూరు మండలంలోనే ప్రజలందరితో చేరువై ఒక పోలీసుగా కాకుండా అన్ని రకాలైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన సిఐ గారు. నిజంగా మనందరం మనం ఫోన్లో ఫీడ్ చేసుకుంటాం. నేను అనుకున్నాను సిఐ గారు అని పెట్టుకున్నాను. వాస్తవానికి నాకు చాలా మంది సిఐలు ఉన్నారు వాళ్ళ పేర్లతో పాటు. ఇంకా ఈయన పేరు మీదుగా సిఐ గారు అని అంటే తర్వాత వచ్చి వాళ్ళ పేరు పెడతాం, కానీ సిఐ గారు అంటే స్వామినాయుడు గారు అని ఇంకా మనం అలానే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన మండలానికి సంబంధించి ఒక గిరిజన ప్రజలు ఈ ప్రాంతంలో నివసించేది అత్యధికమైనటువంటి తెగ గిరిజన తెగలు. ప్రతి గ్రామానికి సంబంధించి గ్రామంలో కనీసం 10 మంది పేర్లు నేను చెప్పగలను. కొయ్యూరు మండలంలో ఉండేటువంటి మఠం భీమవరం, యూచీడిపాలెం, బోదరాల పంచాయతీలతో సహా. మరొక ఒక విషయం, కమ్యూనిటీ పోలీసింగ్ అనేటువంటిది ఏ సందర్భంలో తీసుకున్నారో కానీ దానికి పూర్తి స్థాయిలో అమలు పరిచినటువంటి పోలీసుగా మనం సిఐ గారిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, గిరిజన ప్రాంతాల్లో కానివ్వండి, పూర్తిగా అసలు పోలీసులు అంటేనే భయం. మనం అన్ని విషయాలు ఒకసారి స్పృశించినట్లయితే ఏజెన్సీ ప్రాంతంలో ఈ మావోయిస్టుల ప్రభావం వల్ల గతంలో ఉండేటువంటి పోలీసింగ్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళతో ఉండేటువంటి సంబంధాలు ఏంటి?